వ్యవస్థను గౌరవించాలి. అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్, యాక్ట్ చేసేటువంటి యాక్టర్లు అది ఫాలో కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు సమాజం యొక్క ఉన్నతి మనందరి ఉన్నతి, మన పిల్లల భవిష్యత్తే మనందరి భవిష్యత్తు. పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి. మన మరి పాస్టర్లు కూడా అక్కడక్కడ మీరు బోధనలు చేసేటప్పుడు మీరు చెప్తా ఉంటారు, స్మోకింగ్ బంద్, డ్రింకింగ్ బంద్, ఇవన్నీ చాలా గొప్ప అలవాట్లు. వాస్తవానికి తాగొద్దు, చుట్ట తాగితే హెల్త్ పాడైతుంది, బీరు బ్రాండ్లు తాగొద్దు, ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు చెప్తుంటారు. అట్లనే యువతకు కూడా మీ చర్చిలకు వచ్చేటువంటి వాళ్లకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యాబుద్ధులు లాంటి మంచి మానవతా దృక్పథంలో ఉన్నటువంటి లక్షణాలను నేర్పించాలి. అది చర్చిలలో జరగాలి, అది మసీదులలో జరగాలి, అది గుళ్ళల్లో జరగాలి, గోపురాలలో జరగాలి. ప్రతి చోట జరిగినప్పుడు ఈ సమాజంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్వేచ్ఛగా మన గడ్డ మీద మనం తలెత్తుకొని తిరుగుతాం. ఇవాళ ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంటికి పోవాలంటే రాత్రి అయిందంటే భయపడే పరిస్థితి ఎందుకుంటది? అందరిలో మార్పు వస్తే, అందరిలో మంచి లక్షణాలు వస్తే ఎవరు ఎక్కడ భయపడరు. ఒక దేశంలో ఆ ఇళ్లలో డోర్లే ఉండేవాడు, డోర్లు ఉండే, తలుపులు ఉండే, అంతా మంచి వాళ్ళు, దొంగలే ఉండరు. అంటే అలాంటి లక్షణాలను వాళ్ళు అలవర్చుకున్నారు. అట్లా ఒక మహిళ పోవాలన్నా, ఒక పిల్లవాడు పోవాలన్నా, ఒక మనిషి తనకు నచ్చిన నగలేసుకొని రోడ్డు మీద పోయినా కూడా దొంగలు మన దిక్కు చూస్తారు అనే భావము, భయం ఉండకుండా ఉండాలంటే మార్పు రావాలి సమాజంలో. ఆ మార్పు రావడానికి కూడా మీ యొక్క ప్రార్థనలు ఫలించాలని కోరుకుంటూ మరి ఇరవై ఐదో తారీఖు నాడు మీరందరూ కూడా ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, మీ ప్రార్థనలో ఈ సమాజం శాంతియుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Happy happy Christmas.